జిల్లా కలెక్టరేట్ ముందు ప్రజా సంఘాలు నిరసన తెలిపాయి. కల్లూరులోని నాయకల్లుకి చెందిన మహిళపై మిస్సింగ్ కేసు నమోదైంది. అయితే ఈ నెల ఒకటిన భారతి అనే మహిళ మిస్ అయినట్లు పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇరవై రోజులు అవుతున్నా భారతి కేసు ఛేదించలేదంటూ కలెక్టరేట్ ముందు నిరసనకు దిగారు. అయితే భారతిని అత్వారింటి వారే మాయం చేసి ఉంటారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఇరవై రోజుల నుంచి బిడ్డ ఆఖరి చూపు కోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రుల బాధను పోలీసులు అర్థం చేసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. భారతి మృతి కేసును త్వరగా ఛేదించకుంటే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామంటూ వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కొన్ని సంవత్సరంన్నర ఇప్పుడు నా బిడ్డకు పెళ్లి. జనవరి ఫస్ట్ తారీఖు నా పొద్దు నీ బిడ్డ నీళ్ళలో దుంకిందన్నారు. నీళ్ళలో ఎంతవరకు ఏంది కనపడలేదు. పోలీసులు ఏమంటారు, మేము ఎతకలాడుతున్నాం అంటున్నారు. ఇరవై రోజులు అయింది మాకు ఆఖరి సూపు కూడా చూసుకుంటే లేకుండా చేసినారు నా బిడ్డని. వాళ్ళే కుటుంబం అంతా కలిసి ఏమో చేసినారు. ఇప్పుడు ఏమంటున్నారు పోలీసులు, శవం దొరకని శవం దొరకని అంటున్నారయ్యా. ఇంకా ఆ శవం ఉంటుంది, ఎప్పుడు దొరుకుతుందో తెలియదు. ఇట్లా మా పరిస్థితి ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. మాకు ఎవరు న్యాయం చేస్తారు ఎవరు లేదో కూడా అర్థం కాలేదయ్యా.
అయ్యా పోలీసులు చేస్తారు నాయన, ఇన్ని రోజులు అయ్యా ఎవరు న్యాయం చేయలే.
ఇంకా యా పోలీసులు ఎవరు ఎతకలాడతారయ్యా. ఇరవై రోజులు ఏంది ఏమి అనేది కూడా ఏం లేదయ్యా దీంట్లోన.
పట్టుకున్నాము, ఈడ్సానింది, అట్లా ఈడ్సానింది, అట్లే దుంకింది అని అంటారు. కానీ ఎవరు చెప్పలేదు, ఎవరు తీసుకొచ్చేయలేదు. నేను ఎస్ఐ పోలీసులంతా మేము ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నాము. ఏమి ఈ పొద్దుటికైనా ఇంకా తెలియదు నాయన. ఇవన్నీ కంప్లైంట్ ఇచ్చినాము. ఇంకా ఈ మేడం పట్టుకొని, ఈ సార్లను అంతా పట్టుకొని సిఏ సిఏ కానీ పట్టించుకోవాలి. మళ్ళీ ఈయన ఈ సార్ దగ్గర.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు.